రుద్ర ఆఫీసు నుండి చాలా రోజుల తర్వాత రాథోడ్ మాన్షన్కి వెళతాడు. మిషికా రుద్రని అక్కడ చూసి చాలా సంతోషపడుతుంది. తను అంటుంది, అన్నయ్య ఫైనల్లీ నువ్వు వచ్చావు, లేదంటే నాకు అనిపించింది నేను నిన్ను ఇంకా నా పెళ్లిలోనే చూస్తానని. రుద్ర మిషికా తల మీద చేయి పెట్టి అంటాడు, అమ్మ ఎక్కడా అని. తను అంటుంది, అమ్మా తాతయ్య నానమ్మతో కలిసి హాల్లో కూర్చుంది అని అంటుంది. రుద్ర సరే అని హాల్లోకి వెళతాడు. రుద్ర తాతయ్య రుద్రని చాలా రోజుల తర్వాత చూసి చాలా సంతోషిస్తారు. ఆయన రుద్రని తన దగ్గరకి పిలుస్తారు. రుద్ర వెళ్లి ఆయన ముందు నిలబడతాడు. రుద్ర తాతయ్య తన ముఖం చూసి అంటాడు, ఏమైంది రుద్ర, ఏదైనా సమస్య? రుద్ర ఫేక్ స్మైల్ చేస్తూ అంటాడు, లేదు తాతయ్య, అలాంటిది ఏం లేదు, నేను మామూలుగానే వచ్చాను, నాకు అమ్మ ఒడిలో తల పెట్టుకుని పనుకోవాలి అని ఉంది అని అంటాడు. రుద్ర మాటలు విని తన తల్లి లేచి నిలబడి రుద్ర దగ్గరకి వచ్చి, ఏమైంది రుద్ర, నువ్వు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు, నువ్వు ఎందుకు అంత దిగులుగా ఉన్నావు అని అంటుంది. రుద్ర వెంటనే తన తల్లిని హగ్ చేసుకుని, ఏం లేదు మా, నువ్వు ఇలానే కొంచెం సేపు ఉండు, మిగతాది అంతా అదే సరి అవుతుంది అని అంటాడు. తన మాటలు విని ముగ్గురు గాబరా పడతారు. ఎందుకంటే ఇంతకు ముందు ఎప్పుడూ వాళ్లు రుద్రని అలా చూడలేదు. తను ఎప్పుడూ వాళ్ల ముందు అరోగెంట్ లా ఉంటాడు. తనకి ముక్కు మీదే కోపం ఉంటుంది మరియు ఎవరితో సరిగ్గా మాట్లాడడు. అలాంటి వ్యక్తి ఈరోజు ఇలా ప్రవర్తించడం చూసి వాళ్ళు అందరూ షాక్ అవుతారు. లతా గారు అంటుంది, ఏమైంది నాన్న, ఏదైనా సమస్య అయితే చెప్పు, మనం దాన్ని పరిష్కరిద్దాం అని అంటుంది. రుద్ర అక్కడే కింద కూర్చుని లతా గారిని సోఫాలో కూర్చోపెట్టి తన ఒడిలో తల పెట్టుకుని అంటాడు, ఒకవేళ ఒక వ్యక్తి వల్ల తప్పు జరిగితే దాన్ని సరిచేయడానికి మనం ఏం చేయాలి అని అంటాడు. లతా గారు రుద్ర తల మీద చేయి పెట్టి అంటుంది, అరే నాన్నా, మనం ఎలాంటి తప్పు చేశామో దాని మీద డిపెండ్ అయి ఉంటుంది మనం దాన్ని సరిచేసే పద్ధతి. రుద్ర లతా గారితో అబద్ధం చెప్తూ అంటాడు, నా ఫ్రెండ్ ఒకతను ఒక అమ్మాయిని ప్రేమించానని మోసం చేసి తనని యూజ్ చేసుకుని వదిలేశాడు. అంతేకాకుండా తనని ఈ సిటీ నుండి కూడా పంపించేశాడు. 5 సంవత్సరాల తరువాత ఆ అమ్మాయి తిరిగి వచ్చింది, అది కూడా ఇద్దరు పిల్లలతో. నీకు తెలుసా వాళ్ళు ఎవరి పిల్లలో అని అంటుంది. అప్పుడు లతా గారు ఎవరి పిల్లలు రుద్ర అని అంటుంది. రుద్ర అంటాడు, ఎవరైతే తనని యూజ్ చేసి వదిలేశాడో తన పిల్లలే, కాని ఇప్పుడు నా ఫ్రెండ్ తను చేసిన దాని గురించి పశ్చాత్తాపపడుతున్నాడు. తను ఇప్పుడు వాళ్ళని తన లైఫ్లోకి రావాలని కోరుకుంటున్నాడు. తను క్షమాపణ చెప్పడానికి కూడా రెడీ అయ్యాడు.
కానీ ఆ అమ్మాయి తనని క్షమించడానికి సిద్ధంగా లేదు. ఇప్పుడు నా ఫ్రెండ్కి అర్థం అవ్వడం లేదు, తను ఏం చేస్తే తను తనని క్షమిస్తుందో, సంతోషంగా తన ఫ్యామిలీ ఒక్కటవుతుందో. లతా గారు ఏదైనా చెప్పే లోపే సుమన్ గారు మరియు మిషిక అంటారు, ఆ అమ్మాయి కరెక్ట్గానే చేసింది, అతను ఆ అమ్మాయిని అబద్ధపు ప్రేమలో పడేసి తనని యూజ్ చేసి వదిలేశాడు. నాకు ఆలోచించే భయం వేస్తుంది, ఆ అమ్మాయి ఈ 5 సంవత్సరాలు ఎలా గడిపిందో. లతా గారు అంటుంది, అవును నాన్నా, నువ్వే ఆలోచించు, ఒక అమ్మాయికి పెళ్లి కూడా అవ్వకుండా ప్రెగ్నెంట్ అయితే తన గురించి ఎన్ని మాటలు మాట్లాడతారు, తనని ఎంత చిన్న చూపు చూస్తారు, తననే కాకుండా ఆ చిన్న పిల్లలు కూడా ఎన్ని మాటలు పడి ఉంటారు. నీ ఫ్రెండ్ ఎలా చెప్పగలడు అతన్ని ఆ అమ్మాయి క్షమించమని? ఒకవేళ ఆ అమ్మాయి పిల్లల కోసం తనని క్షమించినా తన మనస్ఫూర్తిగా అతన్ని స్వీకరించలేదు. ఇంతకీ ఆ అమ్మాయి నీ ఫ్రెండ్ ని యాక్సెప్ట్ చేసిందా? రుద్ర అంటాడు, తను తనని చాలా ద్వేషిస్తుంది, తన ముఖం చూడటం కూడా తనకి ఇష్టం లేదు. తను తన పిల్లల్ని కూడా తనకి ఎలాంటి హక్కు లేదని కాంట్రాక్ట్ సైన్ చేసి ఇస్తే వాళ్లతో కలవనిస్తానని, లేదంటే పిల్లల్ని కూడా కలవనివ్వనని చెప్పింది. సుమన్ గారు అంటుంది, నిజంగా నీ ఫ్రెండ్ ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నాడా? తనని తన లైఫ్లోకి మళ్లీ తీసుకురావాలని, అన్నీ సరిచేయాలని అనుకుంటున్నాడా అని అంటుంది. లతా గారు అంటుంది, ఒకవేళ అతను నిజంగానే తనని ప్రేమిస్తే నీ ఫ్రెండ్కి చెప్పు ఆ అమ్మాయికి దూరంగా ఉండమని. ఎందుకంటే ఆ అమ్మాయి నీ ఫ్రెండ్ని నమ్మి ముందే అన్నీ కోల్పోయింది, ఇప్పుడు మళ్లీ తనతో ఉండి తనకి అవన్నీ గుర్తు చేయాలి అనుకుంటున్నాడా? రుద్ర అంటాడు, కాని తను తన పిల్లల్ని చాలా ప్రేమిస్తున్నాడు, ఆ అమ్మాయిని కూడా. అతను ఇప్పుడు వాళ్ళు లేకుండా ఉండలేడు. లతా గారు అంటుంది, ఎందుకు ఆ అమ్మాయితో తప్పు చేసినప్పుడు ఆలోచించలేదా? ఇవన్నీ తను తర్వాత ఎన్ని మాటలు పడాల్సి వస్తోందో, సమాజం తనని ఎన్ని మాటలు అంటుందో. అతను పాపం చేశాడు ఆ అమ్మాయితో అలా చేసి. నాకు అయితే ఆలోచించే భయం వేస్తుంది, ఆ అమ్మాయి ఎన్ని కష్టాలు పడిందో, ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొందో, అది కూడా ఒంటరిగా ఇద్దరు పిల్లలతో. మనల్నే చూడు, మనం పిల్లల్ని కన్నప్పుడు మన ఇంట్లో ఎంతమంది సర్వెంట్స్ ఉన్నారు, అయినా మనం ఏదొక విషయంలో టెన్షన్ పడతాం. కానీ తన దగ్గర ఎవరూ లేరు, కనీసం తను పుట్టిన సిటీలో కూడా లేదు. పాపం తను ఎన్ని ఇబ్బందులు పడి ఉంటుందో. ఒకవేళ నీ ఫ్రెండ్ తనని నిజంగానే ప్రేమిస్తే తనకి చెప్పు తనని మరచిపోమని, తన లైఫ్ సంతోషంగా బతకనివ్వమని. అయినా నువ్వు ఎందుకు ఇంత సాడ్గా ఉన్నావు? రుద్ర అంటాడు, అరే ఏం లేదు మా, నేను నా ఫ్రెండ్ గురించి ఆలోచించే కొంచెం సాడ్గా ఉన్నాను అని అంటుంది. రుద్ర వాళ్ల నానమ్మ రుద్ర మూడ్ సరిచేయడం కోసం అంటుంది, అరే నువ్వు ఎప్పటి నుండి పక్క వాళ్ల గురించి ఆలోచిస్తున్నావు?
రుద్ర ఆఫీసులో మోహిత్ కాల్ చేయగానే నిషా రుద్ర ఆఫీసుకి వస్తుంది. తను విధి దగ్గరకి వచ్చి చూస్తే తను బెడ్ మీద పనుకుని ఉంటుంది. తన ముఖం మీద ఉన్న చేయి గుర్తులు చూసి నిషాకి కోపం వస్తుంది. తను మోహిత్ కాలర్ పట్టుకుని అంటుంది, విధికి ఏమైంది, నిజం చెప్పు, లేదంటే నేను నీ ప్రాణాలు తీస్తాను అని అంటుంది. మోహిత్ భయపడుతూ అంటాడు, అరే మేడం నాకు తెలీదు, అది రుద్ర సార్ మీకు ఫోన్ చేసి చెప్పమని చెప్పారు, నేను మీకు చెప్పాను అని అంటాడు. నిషా అంటుంది, అయితే నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావ్, నీకు ఏం తెలియనప్పుడు ఇక్కడ కూర్చొని పాటలు పాడుతున్నావా అని అంటుంది. మోహిత్ అంటాడు, ముందు మీరు నాకు దూరంగా ఉండి మాట్లాడండి, ఎప్పుడు చూసినా నాకు గమ్లా అతుక్కొని ఉండటానికి సాకులు చూస్తారు. మోహిత్ మాటలు విని నిషా కోపంగా అంటుంది, ఏమన్నావు నువ్వు, నేను గమ్మ అయితే నువ్వు గమ్ భర్తవి, నచ్చిందా బేబీ నీ పేరు అని అంటుంది. అప్పుడు మోహిత్ నిషాతో అంటాడు, అరే నీకు ఏమైనా పిచ్చి పట్టిందా లేదా నా ముందు పిచ్చిదానిలా నటిస్తున్నావా? నిషా కోపంగా అంటుంది, లిమిట్స్లో ఉండి మాట్లాడు, లేదంటే నేను నిన్ను చంపేస్తాను అని అంటుంది. మోహిత్ అరే నేను భయపడిపోయాను నీలాంటి దెయ్యాన్ని చూసి, దేవుడా నన్ను కాపాడు అని ఇద్దరు గొడవపడుతూ ఉంటారు. అప్పుడే వెనక నుండి వారికి ఒక రూడ్ వాయిస్ వినిపిస్తుంది. మీ ఇద్దరి గొడవ అవ్వకపోతే కొంచెం దూరంగా వెళ్ళండి అని వెనక్కి తిరిగి చూస్తే విధి స్పృహలోకి వచ్చి లేచి కూర్చుని ఉంటుంది. వెంటనే నిషా విధి దగ్గరకి వెళుతుంది. నిషా విధితో అంటుంది, మీరు స్కూల్కి వెళ్లారు కదా, మరి ఇక్కడేం చేస్తున్నారు? ఈ దెబ్బ ఎలా తగిలింది? ఈ చేతి గుర్తులు ఎలా వచ్చాయి మీ ముఖం మీద అని అంటుంది. నిషా ఒక్కసారే అన్ని ప్రశ్నలు అడిగే సరికి విధి తన నోరు మాస్తుంది. అంటుంది, ఇంకా ఆపు, ఎన్ని మాట్లాడతావు, అయినా నువ్వు ఇక్కడ ఎందుకు ఉన్నావు, నిన్ను ఇక్కడికి ఎవరు పిలిచారు? అది నన్ను బావ పిలిపించారు నిన్ను చూసుకోడానికి అని తను అనగానే విధి తనని కోపంగా చూస్తుంది. అది చూసి నిషా భయపడిపోయి అంటుంది, అరే అంటే మిస్టర్ రాథోడ్ పిలిపించారు అని అంటుంది. విధి అంటుంది, సరే ఇప్పుడు నువ్వు ఇంటికి వెళ్ళు, చాలా లేట్ అయ్యింది అని అంటుంది. నిషా నువ్వు రావట్లేదా నాతో అని అంటుంది. విధి లేదు, నేను తర్వాత వస్తాను, ఇప్పుడు నేను కొంచెం సేపు ఒంటరిగా ఉండాలి, నువ్వు ఇంటికి వెళ్ళు, పిల్లల్ని చూసుకో అని అంటుంది. మోహిత్ అంటాడు, విధి మేడం మీరు ఉండండి, లేదంటే మిమ్మల్ని వెళ్ళనిస్తే సార్వాచ్ చి నన్ను తిడతారు, మీకు ఆరోగ్యం బాలేకపోయినా మిమ్మల్ని వెళ్ళనిచ్చినందుకు అని అంటాడు. విధి అంటుంది, లేదు తను నిన్నేమీ అనడు, ఒకవేళ ఏదైనా అంటే నాకు ఫోన్ చేసి చెప్పు, నేను తనకి చెప్తాను అని తను లేచి బయటకి వెళ్లి తన కార్ స్టార్ట్ చేసి కోపంగా వెళుతుంది. ఎక్కడికి వెళ్లాలో తనకే తెలీదు. అప్పుడే తను తన కార్లో పాటలు పెట్టుకుంటుంది.
తను పాటలు పెట్టుకోగానే తన కళ్లలో నీళ్లు ఎప్పుడు వచ్చాయో తనకే తెలీదు. అప్పుడే విధి కారు ఎదురు ఒక పెద్ద ఆవు వచ్చి నుంచుంటుంది. విధి వెంటనే బ్రేక్ వేస్తుంది. విధి చుట్టూ పక్కల చూస్తే తను ఏదో తెలియని ప్రదేశంలోకి వస్తుంది. తను మళ్లీ కార్ స్టార్ట్ చేస్తే అది స్టార్ట్ అవ్వదు. విధి ఇరిటేట్ అయి కార్ దిగి నడుచుకుంటూ వెళుతుంది. కొంచెం దూరం నడిచిన తర్వాత తనకి ఒక గార్డెన్ కనిపిస్తుంది. తను వెళ్లి ఆ గార్డెన్లో ఉన్న బెంచ్ మీద కూర్చుంటుంది. తను తన జీవితం గురించి ఆలోచిస్తూ ఉంటుంది. విధి అంటుంది, నేను అలసిపోయాను, ఈ కలల ప్రపంచంలో ఇప్పుడు నేను ఏం చేయాలి, నా జీవితం ఎటు వెళుతుంది అని పెద్దగా ఏడుస్తూ అంటుంది. రుద్ర, నువ్వు ఎందుకు ఇలా చేశావు? నేను నిన్ను ఎంత ప్రేమించాను, నేను ఎన్ని కలలు కన్నాను, నువ్వు అవన్నీ నాశనం చేశావు. నువ్వు నన్ను కళ్ళ గురించి ఆలోచిస్తేనే భయపడేలా చేశావు. నీకు తెలుసా, నేను హాస్పిటల్కి వెళ్ళినప్పుడల్లా భర్త పేరు రాయాల్సిన ప్లేస్లో తన్మాయ్ పేరు ఉండేది. కాని నేను అక్కడ నీ పేరు రాయాలి అనుకునేదాన్ని. నువ్వు క్షమాపణ కోరుకుంటున్నావు కదా, నేను నిన్ను క్షమించను. నేను నిన్ను క్షమిస్తే నా దృష్టిలో నేనే దిగజారిపోతాను. ఎందుకంటే నువ్వే ఆ మనిషివి ఎవరైతే నా గౌరవంతో ఆడుకున్నావు మరియు నన్ను ఒంటరిగా ఈ ప్రపంచం మాటలు పడటానికి వదిలేశావు. నా కోసం నాకు అంత బాధగా లేదు. కానీ నా పిల్లల్ని ఎవరైనా తప్పుగా మాట్లాడితే నాకు చాలా బాధగా అనిపిస్తుంది. నువ్వు ఇక్కడ నీ పేరు ప్రఖ్యాతలు పెంచుకుంటుంటే నేను అక్కడ నా పిల్లల కోసం వేరే ఒకరి పేరు మీద డిపెండ్ అయి ఉన్నాను. నేను అక్కడ నా పిల్లలు గురించి అబద్ధం చెప్పాల్సి వచ్చింది. వాళ్ళు నాకు తన్మయికి పుట్టిన పిల్లలు అని. నాకు నీ అవసరముంది, కానీ నువ్వు నా దగ్గర లేవు. ఎందుకు రుద్ర, అలా ఎందుకు చేశావు? నా తప్పు ఏముంది? విధి రాత్రి 3 గంటలకి తన ఇంటికి వెళ్లి తన పిల్లల గదిలోకి వెళుతుంది. రూమ్ డోర్ దగ్గర నిలబడి కొద్దిసేపు వాళ్ళిద్దరినీ అలానే చూస్తూ ఉంటుంది. కొద్దిసేపటి తర్వాత తను కూడా వాళ్ల దగ్గరకి వెళ్లి ఇద్దరి మధ్యలో పనుకొని ఇద్దరినీ రెండు చేతులతో హగ్ చేసుకుంటుంది. మరియు వాళ్ళిద్దరినీ చూస్తూ తన కళ్లలో నీరు తిరుగుతాయి. విధి అంటుంది, నేను మీ ఇద్దరినీ నా దగ్గర నుండి ఎవరిని తీసుకోనివ్వను, దానికోసం ఏం చేయాల్సి వచ్చినా చేస్తాను అని అంటుంది. అప్పుడే విధి కన్నీరు శివాయ్ ముఖం మీద పడుతుంది. శివాయ్ ముందే విధి తన గదిలోకి వచ్చినప్పుడే మేల్కొని ఉంటాడు. శివాయ్ విధి ఏడవడం చూసి తన పడికిలి బిగస్తాడు. తన మనసులో అనుకుంటాడు, ఇందుకే మిస్టర్ రుద్ర సింగ్ రాథోడ్ నేను నిన్ను ద్వేషించేది, నువ్వు ఎప్పుడూ మా అమ్మ కన్నీళ్లకి కారణం అవుతావు. నా దృష్టిలో ఎవరైతే మమ్మ కన్నీళ్లకి కారణం అవుతారో వాళ్లందరూ నా శత్రువులే. మీరు ప్రామిస్ చేశారు కదా మీరు మమ్మాని ఏడిపించరు అని, కానీ ఈరోజు తను మీ వల్లే మళ్లీ ఏడుస్తుంది. నేను మిమ్మల్ని ఎప్పటికీ క్షమించను. నెక్స్ట్ మార్నింగ్ విధి తన ఆఫీసులో తన పని చేసుకుంటూ ఉంటుంది. అప్పుడే తన్మయ్ అక్కడికి వస్తాడు. తను విధి ఎదురు చేతులు కట్టుకుని నిలబడతాడు. తన్మయ్ అంటాడు, ఓహ్ బిజీ మనిషి, ఒకవేళ నువ్వు ఫ్రీ అయితే ఒక నిమిషం నా మాట వింటావా? విధి ఒక చూపు ఫైల్ని మరియు ఇంకొక చూపి ఆ ఇరిటేట్ మనిషిని చూస్తుంది, ఎవరైతే ఉదయం నుంచి తనని ఇరిటేట్ చేస్తున్నాడో. విధి అంటుంది, ఇప్పుడు నువ్వు క్లియర్గా నాకు చెప్పకపోతే నువ్వు నా చేతుల్లో ఈరోజు అయిపోతావు అని అంటుంది. తన్మయ్ అంటాడు, ఓహ్ హెలో, నాకు ఇంకా పెళ్లి కూడా కాలేదు, నువ్వు అప్పుడే నన్ను చంపడానికి చూస్తున్నావు. అలా చేస్తే నా ఫ్యూచర్ పిల్లలు అనాథలు అవుతారు, నా ఫ్యూచర్ వైఫ్ కూడా విధవ అవుతుంది. విధి అంటుంది, ప్లానింగ్ చాలా దూరంగా చేస్తున్నావు, నేను అనుకుంటున్నాను నీ ప్లానింగ్ నీ మధ్యలోనే పాడు చేస్తే ఇంకా నీ ఫ్యూచర్ పిల్లల్ని నీలాంటి బుద్ధు తండ్రి నుండి కాపాడతాను, అలాగే నీ వైఫ్ నీ కూడా అని అంటుంది. తన్మయ్ అంటాడు, అరే విధి, నువ్వు మరీ క్రూయల్గా మారిపోతున్నావ్, ఎవరైనా తన ఫ్రెండ్ని చంపడానికి ఆలోచిస్తారా? అసలు మంచికి రోజులే లేవు, నేను నీకు ఇక్కడికి మంచి చేయడానికి వచ్చాను, దానివల్ల నాకు కూడా ఏదొక మంచి జరుగుతుందని నువ్వు అయితే నన్నే చంపడానికి నా వెనకే పడ్డావు. విధి అంటుంది, సరే ఇప్పుడైనా సరిగ్గా చెప్పు విషయం ఏమిటో, నాకు నీ జిలేబీ మాటలు అర్థం కావడం లేదు అని అంటుంది. తన్మయ్ అంటాడు, సరే ముందు నువ్వు నీ మూడ్ సరిగా చేసుకో, తరువాత చెప్తాను అని అంటాడు. తన్మయ్ అంటాడు, ప్లీజ్ యార్ ఇలా ఉండకు, నాకు నిన్ను ఇలా చూసి చాలా బాధగా అనిపిస్తుంది, నేను నిన్ను తీసుకువెళ్లడానికి వచ్చాను, సెమినార్కి వస్తున్నావు కదా అని అంటాడు. విధి అంటుంది, ఏ సెమినార్? తన్మయ్ అంటాడు, నాకు తెలుసు నువ్వు మరచిపోతావాని, మన డాక్టర్స్ అందరికీ సెమినార్ ఉంది కదా, అనాథ్ పిల్లల కోసం చారిటీ, మన ఇద్దరికీ వెళ్ళడానికి ఇన్విటేషన్ వచ్చింది కదా 2 నెలల క్రితం అని అంటాడు. విధి అంటుంది, ఓహ్ షిట్, నేను ఇంత ఇంపార్టెంట్ విషయం ఎలా మరచిపోయాను, 5 నిమిషాలు ఇప్పుడే రెడీ అయ్యి వస్తాను, మనం వెళదాం అని అంటుంది. తన్మయ్ అంటాడు, కానీ మనం అక్కడే ఉంటున్నాం, మనం అక్కడే ఉండాలి.
అక్కడికి చాలా పెద్ద పెద్ద డాక్టర్లు వస్తున్నారు అని అంటాడు. ఒకవేళ మీ మోమ్ కాలా కూడా తీరొచ్చు విధి అంటుంది. అంటే తన్మయ్ అంటాడు, అక్కడికి పెద్ద పెద్ద గవర్నమెంట్ ఆఫీసర్లు కూడా వస్తున్నారు హాస్పిటల్ కట్టించడానికి, పర్మిషన్ కోసం వారితో మాట్లాడొచ్చు అని అంటాడు. విధి సరే అని అక్కడి నుండి తన ప్రైవేటు రూంలోకి వెళుతుంది. కొంచెం సేపటి తర్వాత విధి బయటకి వస్తుంది. తన్మయ్ విధిని చూస్తూ ఉంటాడు. తన్మయ్కి తన ఎదురుగా విధి ఉందని నమ్మబుద్ధి కావడం లేదు. విధిని కొత్త లుక్లో చూసి తన్మయ్ తన స్పృహ కోల్పోతాడు. ఈరోజు తన్మయ్ మొదటిసారి విధిని వన్ పీస్ వేసుకోవడం చూశాడు. తన్మయ్ విధిని చూసి తన కళలో విహరిస్తూ ఉంటాడు. విధి తన్మయ్ని చూసి నవ్వుతుంది. ఎందుకంటే తన్మయ్ తనని తానే హగ్ చేసుకుని నిలబడి ఉంటాడు. విధి తన్మయ్ దగ్గరకి వెళ్ళి తనతో అంటుంది, తన్మయ్ ఏమైంది నీకు, ఎందుకు ఇలా పోజ్ ఇస్తున్నాను అని అంటుంది. తన్మయ్ తను ఉన్న పరిస్థితి చూసి ఆక్వర్డ్గా ఫీల్ అయ్యి సరిగా నుంచుని వెళ్దామా అని అంటాడు. విధి అంటుంది, వెళదాం, కానీ నీతో ఒక విషయం చెప్పాలి. నువ్వు ఇప్పుడు నీకోసం ఒక గర్ల్ ఫ్రెండ్ ని వెతుక్కో, ఎందుకంటే నీకు ఎప్పుడైనా హగ్ చేసుకోవాలి అనిపిస్తే నిన్ను నువ్వు హగ్ చేసుకునే అవసరం ఉండదు అని చెప్పి తను నవ్వుతుంది. తన్మయ్ ఏం మాట్లాడకుండా అంటాడు, సరే మనం వెళ్దామా అని. తర్వాత ఇద్దరూ బయలుదేరతారు. కొద్దిసేపటి తర్వాత వాళ్ళ కార్ ఒక పెద్ద హోటల్ దగ్గర వెళ్లి ఆగుతుంది. హోటల్ చాలా అందంగా రెడీ అయి ఉంది. విధి తన ల్యాప్టాప్ పక్కన పెట్టి కిందకి దిగుతోంది. వాళ్ళు ఇద్దరు పార్టీ హాల్లో ఎంటర్ అవ్వగానే అక్కడ ఉన్న అందరి దృష్టి వారి మీదే పడుతుంది. ఎందుకంటే ఇద్దరు పర్ఫెక్ట్ కపుల్లా ఉన్నారు. అందరూ దృష్టి వారి మేడ మీద గమనించి తన్మయ్ స్మైల్ చేస్తూ అంటాడు, నేను కోరుకునేది కూడా ఇదే కదా, మనం ఇద్దరం కలిసి ఎక్కడికైనా వెళితే అందరి దృష్టి మన మీదే ఉండాలి. వాళ్ళిద్దరూ లోపలికి వెళతారు. వాళ్ళు లోపలికి వెళ్ళగానే ఆ సెమినార్ స్పాన్సర్ ఉదిత్ సింగ్ వచ్చి వాళ్ళిద్దరినీ welcome చేస్తాడు. తరువాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అంటే చూస్తూ ఉండండి. నా ప్రేమా నువ్వే నా ద్వేషము నువ్వే.